వాహనం సింగయ్యను ఢీకొందని తెలిసినప్పటికీ ఆ విషయాన్ని కప్పిపుచ్చేందుకు, తప్పుదోవ పట్టించేందుకు వైసీపీ అధ్యక్షుడు జగన్, ఇతర నిందితులు ప్రయత్నించారని పోలీసుల తరపున అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ హైకోర్టు నివేదించారు. సింగయ్యను ఢీకొంది కాన్వాయ్లోని మరో వాహనంగా చిత్రీకరించారన్నారు. తమ కారే ఢీకొందన్న విషయం జగన్తో పాటు ఇతర వైసీపీ నేతలకు తెలుసన్నారు. అందుకు ప్రాథమిక ఆధారాలున్నాయన్నారు. పోలీసులకు చెప్పకుండా, అంబులెన్స్ను పిలవకుండా సింగయ్యను రహదారి పక్కన వదిలేసి వెళ్లారన్నారు. కారులో ప్రయాణిస్తున్న వారిని ఎలా ప్రాసిక్యూట్ చేస్తారు అని న్యాయమూర్తి ఈ సందర్భంగా ప్రశ్నించారు. ప్రమాదానికి కారణమైన వాహనంలో ప్రయాణిస్తున్న వ్యక్తులను ప్రాసిక్యూట్ చేయవచ్చని ఏజీ బదులిచ్చారు. ఈ మేరకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులున్నాయన్నారు. కారు కింద పడిన వ్యక్తిని పక్కన పడేసి మృతి చెందినా పర్వాలేదు, ముందుకెళతామనే ఉద్దేశం కారులో ఉన్న వాళ్లకు ఉంటుందా అని న్యాయమూర్తి ప్రశ్నించగా అందుకు ఆధారాలున్నాయని ఏజీ పేర్కొన్నారు. అనుకోకుండా ప్రమాదం జరిగితే వాహనం నడిపి డ్రైవర్ బాధ్యుడు అవుతాడని, ప్రస్తుత కేసు అలాంటిది కాదన్నారు. 3 వాహనాల ప్రయాణానికి అనుమతి తీసుకుని వందల సంఖ్యలో వాహనాలతో వేల మందిని సమీకరించి ర్యాలీ నిర్వహించారన్నారు. పోలీసు అధికారుల సూచనలను తుంగలో తొక్కారన్నారు. రాజకీయ కారణాలతో కేసు నమోదు చేశారన్న పిటిషనర్ల వాదన సరికాదన్నారు. జగన్ రెంటపాళ్ల పర్యటన సందర్భంగా మొత్తం 3 మృతి చెందారని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఫోటోలు, ఇతర వివరాలను కోర్టు ముందు ఉంచేందుకు విచారణను మంగళవారానికి వాయిదా వేయాలని కోరారు. కేసుపై స్టే విధించాలన్న పిటిషనర్ల తరపు న్యాయవాదుల అభ్యర్థనను హైకోర్టు న్యాయమూర్తి తోసిపుచ్చారు. స్టే ఇచ్చే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. ఏజీ అభ్యర్థన మేరకు విచారణను బుధవారానికి వాయిదా వేస్తూ అప్పటి వరకు పిటిషనర్ల విషయంలో కఠిన చర్యలు తీసుకోవద్దని పోలీసులను ఆదేశించారు.